జూనియర్ ఎన్టీఆర్ అన్న తాగిన ఆ sparkling water bottle IShowSpeed the flavour కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. గెంజి నీళ్ళు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి International ఐటమ్స్, కొన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్, చాక్లెట్స్ గానీ డ్రింక్స్ గానీ ఇలాంటివన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది ఆ స్టోర్ గురించి అయితే చూపించబోతున్నాను. ఎందుకంటే ఈ స్టోర్ లో మనకి international brands like Prime, Feastables, దాంతో పాటు కొన్ని కొరియన్ ఫుడ్ అండ్ దాంతో పాటు యాక్టర్స్ వాడే కొన్ని ప్రొడక్ట్స్ అండ్ మొన్న రీసెంట్ గా జూనియర్ ఎన్టీఆర్ అన్న కూడా ఒక వాటర్ తాగారు కదా, అలాంటి ఐటమ్స్ అన్ని దొరికే ప్లేస్ అన్నమాట ఇది. అండ్ చాలా మంది ఇలాంటి ఐటమ్స్ కోసం ఆన్లైన్ లో వెతుకుతా ఉంటారు, ఆఫ్లైన్ స్టోర్స్ లో కూడా వెతుకుతారు. చాలా రేర్ గా దొరుకుతాయి. నేను కూడా మనకి అప్కమింగ్ బ్లాగ్స్ లోకి కావాల్సిన కొన్ని ప్రొడక్ట్ రివ్యూస్ కి ప్రొడక్ట్ కంపారిజన్స్ చేద్దామని చెప్పేసి ఆ స్టోర్ కి అయితే వెళ్తున్నాను, కొన్ని ఐటమ్స్ తీసుకొద్దామని చెప్పి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం అదండి. సో ఫైనల్ గా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ షాప్ వచ్చేసరికి టేస్ట్ బడ్స్ అని ఉంది కదా, ఈ టేస్ట్ బడ్స్ మనకి రామ్ నగర్ దగ్గర స్వీట్ ఇండియా ఉంటది.
ఏడు హాస్పిటల్
స్వీట్ ఇండియా పక్కనే మీకు ఈ టేస్ట్ బడ్స్ అనేది స్టోర్ అయితే ఉంటది. ఈ స్టోర్ నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాను తెలుసా, మా స్కూల్ ఇక్కడే ఆ మూల.
లేదు.
ఏమేమి ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఏంటి అనేది మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను, పదండి. స్టోర్ చిన్నదే కానీ ధమాకా పెద్దగా ఉంటది.
నాకేమైనా కొనేసి గురు,
పది రూపాయలు లాలీపాప్లు ఉంటాయంట, ఇవి కొన్ని.
నాకు అయ్యేందుకు.
నార్మల్ మనకు దొరికే చాక్లెట్లే దొరుకుతాయి. వాటితో పాటు ఇలాగ వస్తే మనకి అన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్ దొరుకుతాయి.
జెమ్స్
నార్మల్ గా మనకి చీజ్ పఫ్స్, చీటోస్ తింటుంటామా, ఫ్లేమింగ్ హాట్ ఇలాంటివి, చెడార్ జలపెనోస్, ఇవి ఐటమ్స్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి టాకీస్ అంట. చాలా ఫ్లేవర్స్, రకరకాల ఫ్లేవర్స్, బ్లూ హీట్ అని, ఇంటెన్స్ నాచో అని. నేను దీని మీద ఒక వీడియో కూడా చేశాను, ఒక షార్ట్ వీడియో అప్పుడు. మన చిప్స్ కి దీనికి చాలా తేడా ఉంటది, కానీ ఇవి కూడా ఇష్టమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇది నాకు ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జే ఆకట్టుకుంటుంది. నార్మల్ గా మనకి గ్రీన్ మాన్స్టర్, మన దగ్గర ఏ మాన్స్టర్ దొరుకుతుంది? మాక్సిమం గ్రీన్ దేగా. ఇవేవో మాన్స్టర్లు, జ్యూస్డ్, పంచ్, లైన్ అంతా మీకు మాన్స్టర్లే.
చాలా ఉన్నాయిగా.
ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ మాన్స్టర్ నేను వచ్చేసి ఇక్కడ చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ అమ్మ ఎన్ని ఫ్లేవర్స్ ఆఫ్ మాన్స్టర్లు ఉన్నాయా ఇక్కడ అని చెప్పి మార్కెట్ లో. ఇక కింద వచ్చేసరికి మనకి ట్రెండ్ అవుతున్న ప్రైమ్ ఇప్పుడు ట్రెండ్ లోనే ఉంటాయి, ఎందుకంటే యూట్యూబర్స్ బ్రాండ్ కదా, ఎప్పటికప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇందులో కూడా మనకి చూసుకుంటే ఐస్ పాప్ అని, లెమన్ లైమ్ అని, అండ్ బ్లూ చిల్ అని, మెటామూన్ అని చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి దోలగడ ఫ్లేవర్, పేరెత్తితే అదే వస్తుంది. మనిషి ఫుల్ క్రేజీలే గానీ మనోడి వీడియోలు ఎవరైనా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఐషో స్పీడ్ the flavour కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. కొంతమంది ఉన్నారు వాళ్ళవి కొన్ని స్పెషల్ ఫ్లేవర్స్ అయితే లాంచ్ చేశారు ఇందులో. అందులోని ఐషో స్పీడ్ the ఈ ఫ్లేవర్ అయితే లాంచ్ చేశారు. ఇది మనం టేస్ట్ చేయాలి. ప్రైమ్ లోని ఇవన్నీ నార్మల్ ఫ్లేవర్స్, కొన్ని స్పెషల్ ఫ్లేవర్స్ అయితే మనకి ఐషో స్పీడ్ ఒకటి, లోగన్ పాల్ the, వీళ్ళందరి ఫేవరెట్స్ కొన్ని ఫ్లేవర్స్ లాంచ్ చేశారు. మనం యాక్చువల్ గా అప్పుడు ట్రై చేసిన ప్రైమ్ డ్రింక్ అంటే ఆల్రెడీ ప్రైమ్ డ్రింక్ ట్రై చేశారు కదా, మళ్ళీ తెలియనట్టు నటిస్తున్నారు ఏంటి అనవద్దు. అప్పుడు మేము ట్రై చేసిన ప్రైమ్ వచ్చేసరికి ఎనర్జీ డ్రింక్, ఇవి వచ్చేసరికి హైడ్రేషన్ డ్రింక్. అండ్ దాంతో పాటు మనం నార్మల్ గా మార్స్ చాక్లెట్ తిని ఉంటాం, స్నేకర్ చాక్లెట్ తిని ఉంటాం, ఇది వచ్చేసరికి గ్యాలక్సీ చాక్లెట్ ఇవన్నీ తిని ఉంటాం. బట్ ఇవన్నీ మిల్క్ షేక్స్ అంట, ఇందులోని కొద్దిగా థిక్ గా ప్రీమియం గా ఉంటాయి. ఫాంటాస్ లో కూడా మనకి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మనకి ఈ ఒక్క ఫాంటా దొరుకుతుంది, బట్ ఇక్కడ చూడండి గ్రేప్, స్ట్రాబెర్రీ ఈ ఫాంటా ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. అండ్ దాంతో పాటు ఇది స్టార్ బక్స్ వి. స్టార్ బక్స్ ఐటమ్స్ నార్మల్ మన బయట దొరకవు, కానీ ఇక్కడ రకరకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
మన ఇంట్లో కూడా ఇలాంటి ఫ్రిడ్జ్ ఒకటి ఉంటే బాగుంటుంది.
ఆ, అంత డబ్బు పెట్టుకొని కొను. సో మనం ఇప్పుడు ట్రై చేస్తుంది ఒక కొరియన్ డ్రింక్ అనమాట. దీని పేరు వచ్చేసరికి rice punch. This is rice water, sweet and rice water, Korean drink అంట గైస్. ట్రై చేస్తున్నా. గ్యాస్ కూడా భలే ఉంది. బో స్మెల్ కూడా అలాగే వస్తుంది. గంజి నీళ్ళు విత్ షుగర్, నిజంగా కొత్తగా ఉంది
ఆల్మోస్ట్ అంతే.
అంతే. నెక్స్ట్ చాక్లెట్ ప్రపంచంలోకి పట్టుకెళ్తాను మీకు. Chocolates, different different chocolates, Dairy Milk ఒకటి తింటాం, fruit and nut, roast almond ఇవన్నీ తింటాం. ఇక్కడ కొత్తగా మనకి బ్లాక్ ఫారెస్ట్ ఒకటి, క్యారమెల్ ఒకటి, క్యాడ్బరీ వైట్ అంట. ఇంకా ఇక్కడ చూసుకుంటే మన mister Beast the Feastables chocolate కూడా ఉన్నాయి. అంటే ఇందులో మనకి త్రీ ఫ్లేవర్స్ ఏవో ఉన్నాయి. మిల్క్ క్రంచ్ ఒకటి, ఆల్మండ్ ఒకటి, పీనట్ బటర్ ఒకటి. ఈ మూడు మిస్టర్ బీస్ట్ చాక్లెట్స్. ఇది వచ్చేసరికి ఒరిజినల్ చాక్లెట్. ఇలా నాలుగు ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. Lot of craze for Mister Beast chocolate నా. అంటే చాలా మంది పిల్లలు ఈ లోగన్ పాల్ కి మిస్టర్ బీస్ట్ కి ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు కదా, ఇంట్లోని ఇబ్బంది పెట్టి మరీ వచ్చి కొనిపిస్తున్నట్టున్నారు. అండ్ దాంతో పాటు ఈ మధ్యన వైరల్ అవుతున్న దుబాయ్ కునాఫా చాక్లెట్స్ ఉన్నాయి. సో ఇవి కూడా చిన్న చిన్న బైట్స్ ఏనా? Okay, you have kunafa bars also. Okay okay, bars కూడా ఉన్నాయి, బట్ ఇవి చిన్న చిన్న బైట్స్ అన్నమాట. ఓ మొన్న ఒక దగ్గర ట్రై చేసాం కానీ క్రిస్పీనెస్ రాలే, భలే ఉన్నాయి ఇవి. ఎలా ఉంది?
లోపల కంచి కంచిగా ఉంది.
అదే కునాఫా చాక్లెట్ చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసరికి కాఫీ కునాఫా, ఇది వచ్చేసరికి మ్యాంగో కునాఫా. అండ్ ఇవి వచ్చేసరికి న్యూటెలా బిస్కెట్స్. మనం ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చేసాం దీని గురించి. ఇంకా ప్రైస్ కూడా అలాగే ఉంటది అనుకోండి, టేస్ట్ బాగుంటది. అండ్ దాంతో పాటు మనకి కిండర్ జాయ్ లోని కూడా వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఒక బాటిల్ లోని తాగుతూ వైరల్ అయింది కదా ఒక వీడియో ఆడియో లాంచ్ లోని, ఇందులోను అది ఇదేనమాట. ఇది స్పార్క్లింగ్ వాటర్ అంట. జాగ్రత్తగా పట్టుకున్నాను ఎందుకంటే సీసా ఇది, ఇది అంటే గాజ్ది, మళ్ళీ మన చేతిలో అసలు ఏం ఉండట్లేదు, పడిపోతున్నాయి ఈ మధ్యన. ఇది జూనియర్ ఎన్టీఆర్ అన్న తాగిన ఆ sparkling water bottle. Junior N T R అన్న కాబట్టి ఇలాంటివి తాగుతాడు. ఈ సీసాయే జూనియర్ ఎన్టీఆర్ అని తాగింది. ఇది వచ్చేసరికి మనకి లోటస్ బిస్కాఫ్, లోటస్ బిస్కాఫ్ అని చెప్పి ఐస్ క్రీమ్ షాపుల్లో అన్నిటిలోని స్పెషల్స్ ఇదే పెడతారు. సో ఇందులో మనకు వచ్చేసరికి నార్మల్ లోటస్ బిస్కాఫ్ బిస్కెట్స్ తో పాటు వీళ్ళ దగ్గర లోటస్ బిస్కాఫ్ స్ప్రెడ్ ఉంది, లోటస్ బిస్కాఫ్ మిల్క్ చాక్లెట్ అంట. అండ్ ఇది వచ్చేసరికి స్టిక్స్, మనం చిన్నప్పుడు తినేవాళ్ళం గుర్తుందా, అందులో కొద్దిగా ప్రీమియం సెగ్మెంట్ ఇది అంతేనా. అండ్ ఇది వచ్చేసరికి లోటస్ బిస్కాఫ్ లోని క్రీమ్ బిస్కెట్స్ అన్నమాట. ఇవి milk chocolate, Biscoff cream, vanilla flavour. కళ్ళు గుడ్డు చాక్లెట్లు చూడండి, క్యాండీస్, ఐబాల్ క్యాండీస్ అంట. అదేదో స్మోక్ దో ఒకటి ఉంటది, ఫ్యాంటమ్ హే ఖతమే. ఓకే, ఏ ఓపెన్ అవ్వట్లేదు. అయ్యా తిను, ఎలా ఉంది చెప్పు, నీ మీదే ప్రయోగం.
రబ్బర్లా చూయింగ్ గమ్, చూయింగ్ గమ్లా.
రబ్బర్లా ఉంది, చూయింగమ్ లా ఉందా? ఓకే. అండ్ దాంతో పాటు ఇక్కడ చూడండి కొరియన్ డ్రింక్స్ అంట. అమ్మ బాబోయ్, చాలా కొరియన్ డ్రింక్స్. బీటీఎస్ వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు వెంటనే ఇవి చూపించగానే. అంటే ఇందులో కొన్ని మనకి ఇండియాలో దొరికే బ్రాండ్స్ తో పాటు బయట దొరికే బ్రాండ్స్ కూడా ఉంటాయి. కొరియన్ నూడిల్స్ ఇవన్నీ ట్రై చేస్తుంటారు కదా, ఇందులో ఏంటంటే నార్మల్ గా ఆన్లైన్ లోని రెడ్ the black the అని దొరుకుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి త్రీ ఎక్స్ స్పైస్ ఇది. ఇది వచ్చేసరికి బ్లాక్ the Korean నూడిల్సే. ఇది వచ్చేసరికి పింక్ the. ఇది చూడు cheese hot chicken flavour ramen అంట. ఇది ఎల్లోది. అండ్ దాంతో పాటు ఈ బ్లూ కలర్ ఒకటి ఉంది, ఇది బ్రౌన్ కలర్ ఒకటి ఉంది. ఇదేంటిది? ఓకే, ఇది బ్లాక్ బీన్ సాస్ అంట. ఇవన్నీ స్పైసీగానే ఉంటాయి. మీకు చూసుకుంటే మీకు బయట మార్కెట్ లో దొరికేదానికంటే ఇక్కడ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి చూడండి. Pink, yellow, black, red, brown, అన్ని ఫ్లేవర్స్. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం కొరియన్ నూడిల్స్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు మీకు ఇక్కడ కావాల్సిన వెరైటీస్ ఉన్నాయి, ట్రై చేయొచ్చు ఇవి. ఇదైతే డైరెక్ట్ మనకి ఇలా బౌల్ టైప్ లోనే వస్తుంది. అండ్ మనకి ఇలాగా కొరియన్ కప్ నూడిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటది. ఇవి మినీ చాక్లెట్ ఓరియో అంట. ఇది ఇది వచ్చేసరికి మినీ ఓరియోస్ అంట. అంటే ఇలా జస్ట్ బైట్స్ లాగా తినేయొచ్చు. స్ట్రాబెరీ ఫ్లేవర్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి ఓరియో వేఫర్స్ అంట. This is sushi rice, sushi vinegar.
Sushi vinegar, sushi mat, nori sheet or seaweed sheet, wasabi paste, Tabasco for that spiciness.
Okay okay okay
These are also nori sheet or seaweed sheets, but the crispier version.
crispier version. Okay, ఇవన్నీ ఏంటంటే మనకి ఇవైతే స్నాక్స్ లాగా తినొచ్చు.
Yes, this you can have it as a snack.
ఇవన్నీ ఏంటంటే మనకి సూషి ప్రిపరేషన్ కి యూజ్ అవుతాయి అనమాట. సో అలాంటి కొరియన్ ఫుడ్ ఇష్టం ఉన్నోళ్ళు, జాపనీస్ ఫుడ్ ఇష్టం ఉన్నోళ్ళు, అవి ప్రిపేర్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇక్కడ మీకు ఆ ఇంగ్రీడియంట్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ దాంతో పాటు మెయిన్ గా మర్చిపోయాను, ఇక్కడ మనకి ఇలాగా జోలో చిప్స్, జోలో చాక్లెట్లు కూడా ఉన్నాయి. లాస్ట్ టైం ఇక్కడే తీసుకున్నాను నేను. సో గైస్, ఇందాక కునాఫా చాక్లెట్ ట్రై చేసాం, ఒక కొరియన్ రైస్ డ్రింక్ ట్రై చేసాం. ఇప్పుడు వచ్చేసరికి ఇది రఫేలో అంట. సో మనకి అలా చాక్లెట్లు ఉంటాయి కదా గురు, ఏది ఇది కోకోనట్ బేస్ అంటే ఇది
అవునవును, లోపల చాక్లెట్ ఉందా?
ఫస్ట్ వేఫర్ లా ఉంది. బాగుంది గురు. మీకు ఇలాగ ఇంపోర్టెడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. నేనైతే నెక్స్ట్ మన వ్లాగ్స్ కోసం కొన్ని కంపారిజన్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ వ్లాగ్ లో చూపిస్తాను. ఇప్పుడు బయట నుంచి ఇంపోర్ట్ అయ్యి వస్తాయి కాబట్టి ఆ ఇంపోర్ట్ ప్రైజెస్, ఆ ట్యాక్సెస్ అన్ని దీని మీద పడతాయి. ఎవరైనా గిఫ్ట్స్ అవన్నీ పర్చేస్ చేసేయాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుందని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేశాను.
సో గైస్, ఫైనల్ గా స్టోర్ నుంచి మనకి నెక్స్ట్ వ్లాగ్స్ కావాల్సిన ప్రొడక్ట్స్ అయితే తెచ్చేసుకున్నాను. నేను ఏ ప్రొడక్ట్స్ రివ్యూ చేయబోతున్నానో, ఏ ప్రొడక్ట్స్ తెచ్చుంటానో కింద కామెంట్ లో గెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.